నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మందులు వాడకుండా న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి యూనివర్సల్ లైఫ్ స్టైల్లో వైద్యం చేస్తామండి. అద్భుతమైన రిజల్ట్స్ పొందుతారు. చాలా హ్యాపీగా జీవిస్తున్నారు అందరూ. అది మాకు నిజంగా చాలా ఒక రకంగా సక్సెస్ అని చెప్పవచ్చు. చాలా ఆనందాన్ని కూడా ఇస్తుంది. నాతో లేడీసు కొన్ని పర్సనల్ విషయాలు డిస్కస్ చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడే కొన్ని మాటలు మనం సరదాగా మాట్లాడుకుందాం. మేడం, మా ఇంట్లోనే నాకు విలువ లేదు. అలాగే వీళ్ళ మాట హస్బెండ్ వినటం లేదని, పిల్లలు తినమన్న ఫుడ్ తినటం లేదని, ఇలాంటివి చాలా కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు. పోనీ వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్ అంటే డిగ్రీలు పీజీలు చదివి మంచి హోదాలో ఉంటారు. ఇంత హోదాలో ఉన్న వాళ్ళు కూడా, ఇంత తెలివిగల్లాళ్ళు కూడా ఎందుకు ప్రతి చిన్న విషయానికి బాధపడుతున్నారు అనంటే, వీళ్ళు వీళ్ళ యొక్క శరీరాన్ని కానీ మనసును కానీ వీళ్ళ జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. మీరు బాగా అర్థం చేసుకోవాలండి ఈ విషయాన్ని. మా హస్బెండు పద్దాక ఈ మాట అంటారు, మేడం నీకేం తెలీదు, నేను పీజీ చదవలేదా మేడం, నాకేం తెలీదా, నాకు తెలివి లేదా, మీరైనా చెప్పండి అని నన్ను అడుగుతారు. నాకు నవ్వు వస్తుంది అనమాట, ఒక చిన్నపిల్లలాగా అడుగుతున్నారే అని. అప్పుడు మళ్ళీ నేను సరదాగా మనిద్దరం రెండు మాటలు మాట్లాడుకుందాం మ్యామ్ ఫ్రెండ్లీగా, మీరు డైలీ లైఫ్ ఎలా ఉంటుందో అది వివరించండి నాకు అని చెప్పి అడుగుతాను. వాళ్ళు ఏం చేస్తారంటే, మార్నింగ్ 5 o'clock లేస్తాం, మా హడావిడిగా బ్రష్ చేసుకుంటాం, పిల్లలకి క్యారేజీ కానీ హస్బెండ్కి క్యారేజీ కానీ, లేకపోతే ఇంట్లో చిన్న చిన్న పనులు చేసేసి పూజ చేసుకుని అంటే మేము కూడా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడం, లేకపోతే ఇంటి పనులు చేసుకోవడం, వాళ్ళ కార్యక్రమాలు చెప్తారు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, వీళ్ళు టిఫిన్ చేసే టైమే 10:30, 11:30, 12:30. ఈ టైమింగ్స్ చాలామంది చెప్తారు నాతో. ఎందుకండి ఆ టైంలో తింటారు, మార్నింగ్ ఆకలేదా అని అడుగుతా. 7 o'clockకి ఆకలేసినట్టు ఉంటుంది మేడం, కానీ పనులు ఉండటం వల్ల నేను 10:30కి 11:30కి తింటున్నాను అని అంటారు.
భగవంతుడు ఈ శరీరాన్ని ఊరికినే ఇవ్వలేదండి. కొంతమంది పని లేని వాళ్ళు, వీళ్ళు అతి తెలివనాలి వీళ్ళని. వీళ్ళు ఏం చెప్తున్నారు అనంటే, ఆత్మ గురించి తెలుసుకోవాలంటే శరీరాన్ని కష్టపెట్టాలి, అప్పుడు మోక్షం వస్తుంది. ఈ పనికి మాలిన సిద్ధాంతాలు ఎవరు కనిపెట్టారో కానీ ఎదటి మనుషులు బాగుపడితే, ఆనందంగా ఉంటే చూడలేని కొంచెం ఈర్ష్య వాళ్ళు ఉంటారు. వాళ్ళు కనిపెట్టినవి ఇవన్నీ పనికి మాలినవి అన్నమాట. ఇవన్నీ మనిషి జీవితాన్ని నాశనం చేసేవి. ఇది 100% తప్పండి. శరీరానికి విలువివ్వండి, మనసుకు విలువివ్వండి, మీ జీవితాన్ని గౌరవించండి. చక్కగా ఆహారం తినేటప్పుడు నమిలి నమిలి తినండి, ప్లేట్లో అలంకరించుకోండి. ఏం తినాలనుకుంటున్నారో అది తినేటప్పుడు టీవీలు, మొబైల్ ఫోన్స్, ఎదటి వాళ్ళతో డిస్కషన్స్ పెట్టడం, ఏడుస్తా తినడం, బాధపడుతూ తినడం, హడావిడిగా తినడం, టైం అయిపోతుందని తినడం, ఇవి ఆపండి. మీ యొక్క ఆకలిని రెస్పెక్ట్ చేసి నమిలి నమిలి తినండి. ఇక్కడ మీరు ఇంకొక విషయం కూడా గ్రహించాల్సింది ఏంటి అనంటే, ఈ పంచభూతాలతో ప్రతి మనిషికి లింక్ ఉంది. పొట్టని, స్టమక్ని పృథ్వీతత్వంతో పోలుస్తారు. ఎప్పుడైతే మీ పొట్ట ఆరోగ్యంగా ఉంది అని అనుకోండి, మీకు సంపదలు అలా ఏర్పడతాయి. అంటే ఇక్కడ ఆరోగ్యంగా ఉండటం అంటే ఆకలిని గౌరవించి వాళ్ళు ఖచ్చితంగా ఆహారాన్ని 7 AM to 9 AM మధ్యలో నమిలి నమిలి తింటారు. ఆహారంలో మంచి పోషక విలువలు ఉండేటట్లు చూసుకుంటారు. అలాగే అప్పులు పాలైనవి, బాధపడుతున్నాము అన్నవాళ్ళు ఆకలిని రెస్పెక్ట్ ఇవ్వరు, వాళ్ళ జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తారు. వాళ్ళకంటూ ఒక మనసుందని ఆలోచించరు, వాళ్ళది జీవితం అని ఆలోచించరు. ఇక్కడ ఆహారాన్ని కాదండి రెస్పెక్ట్ చేయాల్సింది, గౌరవించాల్సింది, ఆకలిని గౌరవించాలి. అన్నీ విరుద్ధమైనవి చెప్పేశారు మనకి. ఎట్లా చెప్పారంటే, మంచి అంటే చెడు, చెడును పాటిస్తేనే మీరు అద్భుతంగా ఉంటారని ఇలాంటి పనికి మాలిన సిద్ధాంతాలన్నీ పెట్టేశారు మనకి. అవి 100% తప్పండి. మన తరంతో అయినా ఈ దరిద్రాలని వదిలించి మన పిల్లలకైనా మంచి భవిష్యత్తులను ఇద్దాము. అవి కరెక్ట్ కాదండి. ఆకలేసినప్పుడు చక్కగా ఆహారం తీసుకోండి, నమిలి నమిలి తినండి. ముఖ్యంగా 7 AM to 9 AM మధ్యలో ఏదో ఒక మంచి పోషక విలువలున్న పెసరట్టు కానీ, గారెలు కానీ, వడలు కానీ, లేదా బాదము, డేట్స్. చాలామంది వాల్నట్టు, బాదము, డేట్స్ కలిపి తింటారు. అది విరుద్ధమైన ఆహారం. దానివల్ల మీకు కడుపులో నొప్పి రావడం కానీ, ఓవర్ ఎమోషన్స్ కానీ కలుగుతాయి. కాబట్టి బాదము, ఖర్జూరం, ఒక ఫ్రూటు ఫస్ట్ మీల్గా తినండి. దాంతోపాటు ఏదైనా లైట్గా ఒక టిఫిన్ చేయండి. కొద్ది రోజులు ఆరోగ్యంగా ఉంటారు. మీ శరీరం ఆరోగ్యంగా సంతరించుకున్న తర్వాత మళ్ళీ మీరు మామూలు డైట్లో అంటే మార్చుకుంటూ ఉండొచ్చు ఎవ్రీడే. ఈ ఆకలికి రెస్పెక్ట్ చేసి ఎప్పుడైతే ఆహారం 7 AM to 9 AM మధ్యలో తిన్నారు అనుకోండి, ఇక్కడ మీరే అద్భుతాలని చూసే విధంగా ఒక విషయం జరుగుతుంది. ఏంటిది అది అంటే, మిమ్మల్ని ఎవరూ బాధ పెట్టరు. బాధ పెట్టే సంఘటనలు మీ జీవితంలోకి రావడం ఆగిపోతూ ఉంటాయి. ఇంత అద్భుతమైన మిరాకిల్ జరుగుతుంది. కావాలంటే ఒక వారం రోజులు 7 AM to 9 AM మధ్యలో చక్కగా బ్రేక్ఫాస్ట్ నమిలి నమిలి తినండి. ఈ టైంలో టీవీలు చూడడం కానీ, ఎదట వాళ్ళతో డిస్కషన్ చేయడం కానీ, ఏడుస్తా తినడం కానీ, హడావిడిగా తినడం, టైం అయిపోతుంది తినడం అని తినడం కానీ ఇలాంటివి చెయ్యొద్దు. ప్రశాంతంగా ఎక్కడైనా చైర్లో కానీ, డైనింగ్ టేబుల్లో కానీ అక్కడ కూర్చుని కింద కూర్చోవడం చాలా బెస్ట్. నమిలి నమిలి తినండి. ఒక మిరాకిల్ జరిగినట్టు జరుగుతుంది. మిమ్మల్ని బాధ పెట్టే విషయాలు మీ లైఫ్లోకి రావు. మిమ్మల్ని ఎవరూ బాధ పెట్టరు. Thank you అండి. Universal lifestyle drugless treatment centre, Kondapur, Hyderabad. Phone number 7702588806.